Now we are moving on to a new class. Saw a fox in a well. The go through that the water in the well was so sweet that the fox
Next, MD Naira.
Madam, ముందుకు రండి, ముందుకు రండి. Father, madam, camera, father.
Here comes UKG.
Father, కొంచెం లోపల.
ఇదే గిడ.
Camera. Hello.
Next, Himavardhan and Kandriya. Next,
Okay sir.
ఈరోజు కార్మెల్ హై స్కూల్లో గ్రాడ్యుయేషన్ సెర్మని చాలా చక్కగా జరిగింది. 88 స్టూడెంట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో ఘనంగా, ఉత్సాహంగా, సంబరంగా ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీని చేసుకున్నారు. పిల్లలందరూ చాలా చక్కగా వాళ్ళ యొక్క స్పీచెస్తో, వాళ్ళ యొక్క డాన్సెస్తో మరియు వాళ్ళ యొక్క పార్టిసిపేషన్తో ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేశారు. ఈనాటి కార్యక్రమంలో pre primary teachers of Carmel High School English medium వాళ్ళు చాలా చక్కగా చాలా రోజులు కష్టపడి ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేశారు. ఈ ప్రోగ్రాంలో ఎంతోమంది పేరెంట్స్ పాల్గొన్నారు. Carmel High School, Carmel Academy has made a tremendous impact in the field of education for the past 62 years. 62 సంవత్సరాలుగా ఈ విద్యా రంగంలో ఎంతో మందికి మంచి విద్యని అందించి వాళ్ళంతా మంచి ఉద్యోగంలో ఉన్నారు. కార్మెల్ హై స్కూల్ క్రమశిక్షణ మరియు చదువుకి మారుపేరు కనుక ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ గ్రాడ్యుయేషన్ సెర్మని విజయవంతంగా జరిగినందుకు నా టీచర్స్కి, తల్లిదండ్రులకు, ఇంకా ఎంతో మంది ఈ కార్యక్రమాన్ని చక్కగా చేసినందుకు నా యొక్క కృతజ్ఞతలు. Thank you so much and God bless.